టమాటాలు పచ్చిమిరపకాయలు పచ్చడి చేసుకుందామండి. ఇలా దోరగా ఉంటే టమాటాలు పచ్చడి చాలా బాగుండిద్ది. ఇలా ఒక ప్యాన్ తీసుకొని పచ్చిమిరపకాయలు ఇలా విరగదీసి వేద్దాం. అప్పుడు పగిలి మన మీద పడకుండా ఉంటాయి. ఇలాగా ఆయిల్ వేయకుండా డ్రైగా వేపుకుందాం. రెండు నిమిషాలు తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసేసి లైట్గా వేపుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇలా వేపుకుందామండి. అలాగే టమాటాలు వచ్చేసి ఇలా తీసేద్దాం. ఇలా తీసేసి నాలుగు ముక్కలు కట్ చేసుకుందామండి. టమాటాలన్నీ అలా కట్ చేసుకుందాం. ఇలా వేగినాక తీద్దాం. టమాటాలు కూడా వేసుకుందామండి. ఈ గ్రీన్ పార్ట్ తీసేసి కట్ చేసుకుందామండి. ఇలాగా ఉడికించుకుందాం మూత పెట్టేసి. ఐదు నిమిషాల్లో ఉడుకుతాయండి టమాటాలు, బాగా ఫ్రై అవుతాయి. చక్కగా ఉడికినాయండి. ఇలా ఉడికితే చాలు. కడిగిన చింతపండు వేద్దామండి. మనం శుభ్రంగా కడిగిన చింతపండు చిన్న నిమ్మకాయ సైజు చాలు. ఇలా విడదీసి వేద్దాం. బాగా సాఫ్ట్ అయిద్దండి ఇలాగ టమాటాల్లో వేస్తే మనం. చూడండి ఉడికినాయి మనకి టమాటాలు. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చల్లారినాక నూరుదాం. పచ్చిమిర్చి వేసుకుందామండి. చింతపండు కూడా వేసుకుందాం. సాల్ట్ వేసుకొని ఇలాగా నూరుకుందామండి. ఇలాగా మెత్తగా నూరుకుందాం. ఇలా మెత్తగా నూరుకున్నాం కదా, దీంట్లోనే టమాటాలు వేసి నూరుకుందాం. దీంట్లోనే ఇలాగా నూరుకుందాం, మెత్తగా నూరుకుందాం. ఇలా మెత్తగా నూరుకుందామండి. కొత్తిమీర కూడా నూరుకుందాం, తీద్దాం ప్లేట్లోకి. సాల్ట్ సరిపోలేదండి, కొంచెం వేసుకుందాం సాల్ట్. అలాగే జీలకర్ర వేసుకుందాం కొంచెం, వెల్లుల్లిపాయలు వేసుకుందామండి. ఇవి నూరుకుందాం. ఇవి ఇలా నూరుకున్నాం కండి, కొంచెం కొత్తిమీర వేసి నూరుకుందాం. పచ్చడి కూడా వేసి నూరుకుందాం. కొత్తిమీర పచ్చిగా ఇలాగ వేస్తే ఉడకబెట్టకుండా టేస్ట్ చాలా బాగుండిద్దండి రోటి పచ్చడిలో.
మీకు రోలు ఉంటే రోట్లో నూరండి, లేదంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. తోలుకున్నామండి, తీద్దాము. రెడీ అయింది. ప్లేట్లోకి తీసుకుందాం పచ్చడి. ఇలా కనుక నూరుకొని తింటే సూపర్ ఉండిద్దండి. రోలు ఉంటే రోట్లో నూరండి, లేదంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. అందరికీ రోలు అందుబాటులో ఉండవు కదా. ఈ పచ్చడి రైస్లోకి, చపాతీలోకి, దోశలోకి చాలా బాగుండిద్దండి. ఇడ్లీలో కూడా చాలా బాగుండిద్ది. ఇలా ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని, నెయ్యి ఇలా వేడివేడి అన్నంలోకి వేసుకొని, అలాగే కొంచెం పచ్చిమిరపకాయల పచ్చడి వేసుకొని, ఈ పచ్చడి వేసుకొని తింటే ఉండిద్దండి, సూపర్ ఉండిద్ది ఈ కాంబినేషన్. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.